ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు నాగమణి. ఈరోజు ఒక మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అందరికీ యూజ్ అయ్యే టాపిక్ అండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూసేయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసేసి కన్ I mean స్పష్టమైన దృష్టి అండి. ఈ స్పష్టమైన దృష్టి అంటే మీరు ఏదైనా బిజినెస్ చేయాలన్నా, ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నా కానీ, డిజిటల్ మార్కెటింగ్లో కానీ మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు ఈ బిజినెస్ని, అలాగే మీ లక్ష్యం అనేది స్పష్టంగా ఉండాలి. అలాగే సెకండ్ పాయింట్ వచ్చి ఆత్మవిశ్వాసం. ముందు మీరు ఈ వర్క్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. టైం అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి ఓపిక, ధైర్యం అండి. ఈ ఓపిక ధైర్యం అనేది మనకి బిజినెస్లో ఓవర్ నైట్ సక్సెస్ అనేది రాదు. మనం కంటిన్యూస్గా చేస్తూ పోతూ ఉంటేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది. అలాగే ఫోర్త్ పాయింట్ అండి, టైం మేనేజ్మెంట్. టైం అనేది మనకి బిజినెస్కి ప్రతిరోజు టూ త్రీ అవర్స్ ఖచ్చితంగా కేటాయించాలి. ఇలా కేటాయి కేటాయించి మంచి ప్లాన్ చేసుకుంటూ మన బిజినెస్ను అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసేసి వెరీ ఇంపార్టెంట్ అండి, కంటిన్యూస్ లెర్నింగ్ అండి. మనకి మార్కెట్ అనేది మారుతూ ఉంటుంది. మనం మార్కెట్కి అనుగుణంగా మన స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటూ ప్రతిరోజు లెర్నింగ్ చేసుకుంటూ మనం డెవలప్ చేసుకున్నట్లయితే మనము ఈ డిజిటల్ మార్కెట్లో కానీ లేదా ఏదైనా బిజినెస్లో కానీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు చేరేదానికి చేరేదానికి అవకాశం ఉంటుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.